ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ గ్రామానికి స్వచ్ఛాంధ్ర స్వరాంధ్ర కార్యక్రమానికి విచ్చేశారు రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి. ఈ కార్యక్రమంలో విద్యార్థుల చేత సైకిల్ ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే కందుకూరు రోడ్డు కూడల్లో విద్యార్థుల చేత మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను సన్మానించి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి ప్రసంగించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులు, అలాగే JANASENA, తెలుగుదేశం, బీజేపీ నాయకులు మరియు విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా తడి చెత్తని పొడి చెత్తను వేరుచేసి తమ గ్రామాల్ని అలాగే తమ ఇళ్లని శుభ్రంగా ఉంచుకోవాలని, గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మంత్రి కోరారు.
తీసా తీసా తీసా. భాషా భాయ్ జై జర్ర జర్ర.
గారు ఈరోజు ప్రారంభిస్తారు సింగరాయకొండలో. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్కూల్ పిల్లలు, జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు అందరూ కలిపి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సంబంధించిన ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తా ఉన్నారు. ఇందులో జిల్లా అధికారులతో పాటు కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా పాల్గొనడం జరిగింది.
అంటే మినిస్టర్ గారి ప్రోగ్రాము ఎలా ఉండబోతుందండి?
ఈ రోజు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దిన ఈ ప్రోగ్రాన్ని రాష్ట్ర మంత్రి వారి ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పాల్గొని సక్సెస్ఫుల్ గా ఒక భారీ ర్యాలీతో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు.
నెక్స్ట్ మాధవి రెడీ ఉండమ్మా. షాలు ఒకటి తీసుకో. నెక్స్ట్ మాధవి. మాధవి గారికి గౌరవ మంత్రి గారు సన్మానం చేస్తున్నారు. నెక్స్ట్ నరసింహరావు, నరసింహరావు గారు రండి. ఆయన వరుసగా.
నెక్స్ట్ సుమలత, సుమలత రమ్మ. సుభాషిణి, సుభాషిణి త్వరగా రండి అందరమ్మా, వరుసగా రండి త్వరగా, అటు అటు తిరిగి రండి. నెక్స్ట్ రండి అమ్మా.
జిల్లా పరిషత్ సిఇఓ చిరంజీవి గారికి, డ్వామా పీడి జోసెఫ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల స్థాయి అధికారులందరికీ, పంచాయత్ సెక్రటరీకి, నాయకులు తెలుగుదేశం, JANASENA, బీజేపీ నుంచి వచ్చినటువంటి అందరూ నాయకులకు, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియగా ఉంది మన రాష్ట్రాన్ని పరిశుభ్రవంతంగా ఉంచినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పారిశుద్ధ్య సోదరులకు, అదేవిధంగా ఈరోజు ఉత్సాహంగా సైకిల్ ర్యాలీలో పాల్గొని ఈ సింగరాయకొండని చేస్తామని చెప్పినటువంటి ప్రతి మన విద్యార్థులు విద్యార్థులు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ నేను ఒకటే చెప్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా CHANDRABABU నాయుడు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనులో ఉద్యమాన్ని ప్రారంభించాం. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అంటే తీసుకున్న తర్వాత మనం తెచ్చాం. ఐదు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాలు గత ఐదేళ్లలో నిర్మాణం అయిపోతే తిరిగి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద చేసాం. రెండు, ఇక్కడ మనకి గ్రామంలో చెత్త నుంచి కూడా చెత్త నుంచి సంపద తయారయ్యే విధంగా మనం ఈ చెత్త నుంచి కరెంటు తయారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం వాడిన నీళ్ళ మొత్తాన్ని కూడా శుభ్రం చేసి తిరిగి వాడుకునే విధంగా పరిశ్రమలకి వాటికి వాడుకునే విధంగా ఆ నీటిని రీసైక్లింగ్ చేసి క్లీన్ చేసి చేస్తా ఉన్నారు. అంటే గతంలో వీటన్నిటి కూడా పట్టించుకున్న పరిస్థితుల్లో పర్యావరణానికి ప్రోత్సహించాల లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఈ రోజు థీమ్ ఇప్పుడు మన వాళ్ళు పారిశుద్ధ్య కార్మికంగా ఉన్నటువంటి వాళ్ళు మన స్వచ్ఛంద సేవకులు ఒకరి దీనమ్మ, అదేవిధంగా మాధవి, తర్వాత నరసింహన్ చెప్పారు, తడి చెత్త పొడి చెత్త. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీలో ఎంతమందికి తడి చెత్త పొడి చెత్త అంటే అవగాహన అవగాహన ఉన్నదని నేను మిమ్మల్ని అడుగుతున్నా. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మీరు ఇంట్లో ఉన్న దాన్ని రెండు భాగాలుగా చేయండి, పొడి చెత్త తడి చెత్త చేయండి. దానిని మేము డబ్బాల పిల్లలు తీసుకెళ్లి ఉదయం అంతా ఒక పూట కలెక్షన్ చేసి రెండో పూట డిస్పోజ్ చేసి ఈ సింగరాయకొండ గ్రామ